ఇక ఈ వారం Makara Rassi వారిని చూస్తే గురువు పంచమంలో ఉన్నాడు, శని దశమంలో ఉన్నాడు, రాహు ఏకాదశంలో ఉన్నాడు, కేతువు పంచమంలో ఉన్నాడు. ఈ పరిస్థితిని పరిశీలిస్తే చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. భూగృహ నిర్మాణ విధానానికి బాగా అనుకూలం ఈ వారం. అంతేకాక అకస్మాత్తు ధన లాభానికి కూడా అవకాశం కనిపిస్తోంది. పదవిలో కూడా ఉన్నతిని పొందే అవకాశం బాగా కనిపిస్తోంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి అకస్మాత్తుగా ఎక్కడి నుండో ధనం ఆస్తి రూపంగా ఎవరి నుండో కలిసి వచ్చి కొత్త కొత్త ఆర్థికమైనటువంటి ప్రణాళికల్ని వేసుకునే అవకాశం కనిపిస్తోంది. శ్రవణ నక్షత్రం వారికి ఉన్నటువంటి సొమ్ము ఖర్చు అవుతూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారంలో ఎలా అభివృద్ధిని అలా పొందాలా అనేటటువంటి దిశగా ఊహలు ప్రారంభమై మంచి వ్యాపారం ఈ వారం అంతా సాగుతుంది. ధనిష్ఠా నక్షత్ర జాతకులకి ఎక్కడ పెట్టుబడి పెడితే అది మరింతగా పెరుగుతుందో ఆ విషయాలు తెలిసి ఆ విధమైన క్రొత్త ఆలోచనలు బాగా ఏర్పడేటటువంటి వారం ఇది. దైవపరంగా అయినట్లయితే దుర్గా స్తోత్రాన్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే సమీప దేవాలయానికి ఈ వారం రోజుల పాటు పంచ అమృతాలని స్వయంగా అందించడం ఉత్తమం. ఇక ఈ వారం ఈ రాశివారు పై పదవి కోసం అంటే పదవి ఉన్నత కోసం ఏవైనా పోటీ పరీక్షలు కానీ ఉన్నట్లయితే వాటికి సిద్ధం అయినట్లయితే నిశ్చయంగా విజయాన్ని సాధిస్తారు.